అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఒక మంచి ఆరోగ్యకరమైన కషాయంతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడేలా ఉంటుంది ఈ వీడియో. ఈ చెట్టును చూస్తే అర్థమైపోయింది అనుకుంటా మీకు, మునగ చెట్టు అండి ఇది. ఇంతకు ముందు నేను మునగాకు కారపొడి, మునగాకు పొడి ఎలా చేయాలన్నది, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నది మీకు వీడియో ద్వారా చూపించాను కదా. ఆ ప్రాసెస్ అన్నది ఎక్కువ ఉంది, మాకు వీలు కాదు అనుకునే వారికి ఈ వీడియో అండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇలా ఒక చెట్టు ఉంటే ఫ్రెష్గా తెంపుకొని మనం చేసుకోగలిగే మునగాకు కషాయం అండి. ఇది నేను ఒకరికి ఒక పూటకి సరిపడేంత నేను తెంపానండి. ఒక 2-3 బ్రాంచెస్ అయితే తెంపుకున్నాను. అంటే అది ఒక గుప్పెడంత అవుతుంది. ఆకులు ఫ్రెష్గా ఇలా కడగాలండి, దానిపైన దుమ్ము ధూళి కానీ ఏదైనా ఉంటే పోతుంది. ఇలా కడిగిన దీన్ని రిబ్బుకోవాలి. ఇలా రిబ్బుకున్నానండి, చూసారు కదా, గుప్పెడు ఆకులైతే తీసుకున్నాను. దీనిలో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ కషాయం నేను ఒకరికి అని చెప్పాను కదా, అందుకే ఒక గ్లాసు వాటర్కి గుప్పెడు ఆకులు తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. దానిపైన ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో పెట్టి మనం మరిగించుకోవాలి ఈ కషాయం. చూసారు కదా, సగం గ్లాస్ అయితే అయింది. ఇప్పుడు దీన్ని వడపోసుకోవాలి. ఈ వడపోసుకున్న దీనిలో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి, ఒక స్పూన్ తేనె కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని పరిగడుపున తాగేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నది ఇప్పుడు మీకు చెప్తానండి. మునగాకులో విటమిన్ ఏ అండ్ సి పుష్కలంగా ఉంటాయండి. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో చాలా ఉంటాయి. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నయం చేయడంలో ఈ మునగాకును ఉపయోగిస్తారట. అంతేకాకుండా పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా 18 రెట్లు అధికంగా కాల్షియం మునగాకు నుండి మనకు లభిస్తుందట. మునగాకు బ్లడ్లో షుగర్ లెవెల్స్ను తగ్గించి మధుమేహాన్ని కూడా అదుపులో ఉంచుతుంది. అంతేకాదండి, హార్మోన్ల సంబంధిత వ్యాధులు అయిన థైరాయిడ్, PCOD, PCOSకి మునగాకు చాలా చక్కగా పనిచేస్తుందట. శరీరంలో కొవ్వును తగ్గించి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ మునగాకు కషాయం. ఇంకా ఈ వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తే ఇలాంటి కషాయం చేసుకొని తాగండి. ఎలాంటి ట్యాబ్లెట్స్ వేసుకోకున్నా పర్వాలేదు.
రోజు పరిగడుపున ఒక 4-5 రోజులు తాగితే ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అట్టే పారిపోతాయండి. నాకు ఈ మధ్యలో ఫీవర్ అయితే వచ్చిందండి, అందుకే నేను ఈ కషాయం చేసుకొని తాగాను. ఒక 4 డేస్లలో నాకు ఫీవర్ అనేది తగ్గిపోయింది. ధన్యవాదములు. మీ Organic farming, మన ఆరోగ్యం మునగాకులో.